ఓకే మాస్టర్స్, అందరికీ నమస్కారం. మనకి ఇక్కడ ఆదిశంకరాచార్యులు చక్కగా ఈ యొక్క గీత గురించి, ఈ యొక్క జ్యోతి గురించి ఏమని వివరించిందంటే అసతోమ సద్గమయ. అంటే మనం ఇంట్లో డైలీ దీపం ముట్టించుకుంటూ ఉంటాం. ఈ దీపం యొక్క అంతరార్థాన్ని గొప్పగా చెప్పిండు మనకి. అసతోమ సద్గమయ అంటే మనము అసత్యం నుంచి సత్యం వైపు రావాలి అంటున్నాడు. అసతోమ సద్గమయ, అసత్యంలో ఉన్నాము, మనము జీవిస్తున్నాము, సత్యం తెలుసుకొని సత్యం వైపు రండి. తర్వాత తమసోమ జ్యోతిర్గమయ అంటే మనము ఏదైతే చీకట్లో, మనము చీకట్లో జీవిస్తున్నాము, మన లోపలంతా చీకటి ఉంది. మనం చీకట్లో ఉన్నాము అంటే మనకు డౌట్ వస్తుంది. మీరు వెలుగులోకి రండి అంటున్నాడు. మృత్యోర్మో అమృతంగమయ అంటే మృత్యువు నుంచి మృత్యోర్మో అమృతంగమే, మీకు మృత్యు అనేది లేదు, మనకి అమృతత్వం అనేది ఉంది. ఆ అమృతత్వం పేరే ఆత్మ. అంటే ఎలా చెప్తున్నాడంటే మనకు మరణం లేదని చెప్తున్నాడు. మనకు మృత్యువు లేదు. ఎందుకు మృత్యువు లేదు, అందరూ చచ్చిపోతున్నారని మీకు డౌట్ వస్తుంది. అంటే అది మనం కాదు, మన శరీరానికి మరణం ఉంది. మన శరీరంలో ఉన్న ఇప్పుడు ఎవరన్నా ఒకరు మన ఊళ్ళో చనిపోయింది అనుకోండి, అంటే వాళ్ళకు ఒక పేరు ఉంటుంది కదా, ఆ పేరుతోని ఆయన చనిపోగానే అతనిది ఏమి వెళ్ళిపోయింది అంటాం శరీరం నుంచి? Very good. ఈ ఆత్మకి చెప్పడానికి మనకు చదువు అవసరమా? ఆ మనిషి నుంచి ఏం వెళ్ళిపోయిందో చెప్పడానికి చదువుకుండు అవసరమా అంటున్నా? అవసరం లేదు కదా. అందుకని మాకు చదువు లేదు, అది లేదని మీరు చెప్పద్దు. చదువుతోని ఈ ఆత్మ విద్యకి సంబంధం లేదండి. మనం ఎంత అంటే అంత బోలెడంత నేర్చుకోవచ్చు చదువు లేని వారు కూడా. ఒక మనిషి చనిపోతే అందులో నుంచి ఏదైతే వెళ్ళిపోతుందో దాని పేరే ఆత్మ. మరి ఆత్మకి చావుందా? అది పోతుంది వస్తుంది. కళ్ళు మూసుకోవద్దు ఎవరు క్లాస్ చెప్పేటప్పుడు, పోతుంది వస్తుంది. కానీ చనిపోయి పడిపోయింది ఏంది? శరీరానికి ఉంది. మరి శరీరం ఇప్పుడు చెప్తా నేను. ఇప్పుడు ఈ భగవద్గీత నేను తెచ్చినా కదా మేడం, ఇది నాదా మీదా?
అంటే నాది అంటే కరెక్టే కదా. ఈ ఫోన్ నాది, ఈ స్టాండ్ నాది, ఈ మైక్ నాది, ఇవన్నీ నాయి నాయి అని ఎలా అంటున్నామో ఈ శరీరం కూడా నాది. అర్థమవుతుందా? మరి నీది శరీరం అయినప్పుడు నువ్వెవరు అనేది తెలుసుకోవాలి. అదే సత్యం. నువ్వెవరంటే ఆ వెళ్ళిపోయేది ఉందే ఆత్మ, అది నువ్వు. మరి అలాంటప్పుడు ఆత్మకి సావు లేనప్పుడు అందుకే మనకేం చెప్తున్నాడంటే మృత్యువు నీకు లేదు, నీకు అమృతత్వం ఉంది. అమృతత్వం అంటే ఏంటిది? అమృతం తాగిన వాళ్ళకి సావు ఉంటుందా? దేవుళ్ళు ఏం చేసిండ్రు? అమృతం తాగిండ్లు, వాళ్ళకి మరణం అనేది లేదు. అంటే నువ్వు ఆత్మవి కాబట్టి నువ్వు అమృతత్వము అంటుండు. అందుకనే మీరు దానికంటే ముందేం తెలుసుకోమంటుండు? చీకట్లో ఉన్నారు కాబట్టి నాకు మరణం ఉంది అని భయపడుతున్నారు. అసతోమ, సారీ, తమసోమ జ్యోతిర్గమయ అంటే ఏంటిది? చీకట్లో ఉన్నారు, వెలుగులోకి రండి. చీకట్లో ఉండడం అంటే ఏంటిది? గింత పెద్ద వెలుతురు, గింతగానో వెలుతురు ఉంది కదా మేడం అని మీరు అడగచ్చు. శరీరం వెలుగులో ఉండడం కాదు, ఆత్మ వెలుగులో ఉండాలి. మరి ఆత్మ చీకట్లో, నీ హృదయం అంతా ఏ చీకటి ఉంది అంటే ఈ శరీరమే నేను, ఈ బిల్డింగ్ ఉంటుంది, నా కారు ఉంటుంది, అవన్నిటి మీద మనం వ్యామోహాలు పెంచుకుంటున్నామా లేదా? ఇవన్నీ ఉంటాయి అని అనుకొని వాటి మీద మనం ప్రేమ పెంచుకుంటున్నాం. అది ఉండాలి, అది కావాలి అన్న తపనతో వాటి మీద మనం పెంచుకుంటున్నాం. అది మనకి అదంతా చీకటి అంటే మనకు అది తెలుస్తలేదు. అది ఖరాబ్ అవుతుంది, వెళ్ళిపోతుంది, అది కూలిపోతుంది, అది ఖరాబ్ అవుతుంది అంటే ఇలా మనకు ఆత్మకి ఏది ఉండదు. అంటే నువ్వు ఎప్పుడైతే ఈ అజ్ఞానం అనే చీకటి నుంచి జ్ఞానం వైపు వస్తావో, అంటే ఇదంతా శాశ్వతము అనుకుంటున్నాం మనం, ఈ శరీరం ఉంటుంది అందుకనే కన్నా ఇంకొకళ్ళు చనిపోతే అంటే మనకి కలిసి బతికినాం కాబట్టి మనకు ఎవరన్నా చనిపోతే బాధ ఉంటుంది. కానీ నిజంగా మనం సత్యం తెలుసుకున్న వాళ్ళు ఏంటంటే, అమ్మ చనిపోయిన శవం దగ్గర ఏడిస్తే వెళ్ళిపోయిన ఆత్మకి మనం అన్యాయం చేసినట్టు అని చెప్పి మనకు గరుడ గీత చెప్తుంది, గరుడ పురాణం సారీ. ఏం చెప్తుంది అంటే ఆత్మ మనం ఏడ్చినప్పుడు ఏం చేస్తా అంటే అది వాళ్ళందరూ ఏడుస్తున్నారు నా వాళ్ళు, నేను రానని చెప్పేస్తుంది. కానీ ఆ టైంలో ఆత్మకి ఏమీ అర్థం కాక నా వాళ్ళందరూ ఏడుస్తున్నారు అనుకుంటా శరీరంలో చూడడానికి ప్రయత్నం చేస్తుంది. శరీరంలో వెళ్ళిన తర్వాత చూడడానికి ఆ యోగులకే తప్ప మనకి లేదు. మరి అలాంటి టైంలో ఆత్మ వెళ్ళిపోకుండా మనం ఎంత ఎక్కువ ఏడుస్తామో ఆత్మ బంధంలో ఇరకడానికి ఇంకా ఆడ ఏడుస్తూనే ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నేను చావలేదు, నేను ఇక్కడనే ఉన్నాను మనకు చెప్తూ ఉంటుంది. అందుకనే మనకి పెద్దవాళ్ళు ఏం చెప్పిందంటే చచ్చిపోయిన శవం దగ్గర చచ్చిపోయే శవం కూర్చొని, చనిపోబోయే శవం కూర్చొని ఏడుస్తుంది అని చెప్పి మునులు చెప్తున్నారు, జ్ఞానం చెప్తున్నారు గరుడ పురాణంలో. ఇక్కడ ఒక శవం ఉంది, చనిపోయింది అంటే ఆయన చనిపోతేనే శవం అయింది. మరి ఏడ్చేది ఎవరు? అందులో శివం ఉంది, కానీ అది కూడా ఒకరోజు ఎవరు అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? జాతస్య హి ధ్రువో మృత్యు అంటున్నాడు గీతలో. ప్రతి ఒక్కరికి కూడా ఏమొస్తుందంట? మరణం అనేది చచ్చిన వాళ్ళకి వస్తుంది, పుట్టిన అంటే చనిపోయిన పుట్టిన ప్రతి ఒక్కరికి మరణం అనేది తప్పదు అంటున్నాడు. మరి అలాంటి తప్పని పరిస్థితిలో ఎవరికైనా తప్పదు, అలాంటి దానికి ఎందుకు దుఃఖిస్తున్నావు? నీకు ముందు ఒకరు ముందు పోతుండ్రు, ఒకరు వెనక పోతుండ్రు. అందుకని ఆ సత్యం మనకి అర్థమైతలేదు. ఏడుస్తున్నాము, బంధము అంటే ఎన్ని రోజులు మనం శాశ్వతంగా ఉంటున్నాము అన్నట్టుగా మనం ఏడుస్తాము. అక్కడ సత్యం తెలిసినప్పుడు ఏమవుతుందని కృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడంటే, వాళ్ళు పోయిన తర్వాత ఏ కొన్ని రోజులకు నువ్వు పోతావు, అందుకని దానికోసం ఎందుకు ఏడవడం, ఎందుకంటే మళ్ళీ పుడుతున్నాము కదా. అందుకే ఈ శ్లోకంలో అది చెప్తున్నాడు మనకి. అంటే మనం అజ్ఞానము అంటే ఏంటిది? ఇదంతా శాశ్వతము అని అజ్ఞానము నుంచి జ్ఞానం వైపు రా. ఏ జ్ఞానం? నేను శాశ్వతం, నా ఆత్మ శాశ్వతం, ఆత్మనే నేను, అది శాశ్వతం, ఎప్పటికీ ఉండేది, మరణం లేదు దానికి. సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, ఎప్పటికీ ఉండేది, దాన్ని ఏది దహించదు. అలాంటి గొప్పదైన ఆత్మని నేను అన్న సత్యం తెలుసుకొని జ్ఞానం తెలుసుకోమంటుండు. అందుకని చీకటి నుంచి వెలుగులోకి రా. చీకటి అంటే ఏంటిది? అంతా శాశ్వతం అనుకోవడం చీకటి. ఆత్మ అని తెలుసుకొని ఆత్మకి మరణమే లేదు అని తెలుసుకోవడం వెలుగు, అది జ్ఞానం. అసతోమా సద్గమయ అంటే మనము అందరం కూడా చక్కగా సత్యం తెలుసుకోవాలి. అసత్యంలో జీవిస్తున్నాం. అసత్యంలో అంటే ఈ శరీరానికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం మనం. ఏ రోజన్నా ఎవరమన్నా ఆత్మకి ఇంపార్టెంట్ ఇచ్చినామా అండి? ఆత్మ పనులు చేయడం కానీ, ఆత్మ కర్మలు చేయడం కానీ, ఆత్మకి సంబంధించిన జ్ఞానం తీసుకోవడం కానీ ఏది లేదు. మనం ఆత్మకి సంబంధించి ఏమీ చేయట్లేదు కాబట్టి అందుకనే అసతోమా సద్గమయ. మనం అందరం కూడా ఎక్కువ శాతం శరీరాన్ని పట్టించుకుంటున్నాం కానీ సత్యాన్ని పట్టించుకోవట్లేదు. అసత్యంలో జీవిస్తున్నాము. అసత్యం అంటే శరీరమే నేను అనుకొని జీవించడమే అసత్యం. అందుకని నాశనం అయ్యేదాన్ని పట్టుకున్నాం, నాశనం కాని దాన్ని పట్టుకోవాలి.
నాశనం కానిది అనేది ఒకటే ఉంటుందండి సృష్టిలో, మిగతా అన్నీ పోతాయి. నువ్వు ఎటువంటిది తెచ్చుకున్నా సృష్టిలో ఉన్న ప్రతిదీ పోతుంది, ఒకటి తప్ప. అదే నువ్వు, అంటే ఆత్మ. ఈ ఆత్మే పరమాత్మ అని చెప్పి అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవ చ. ఈ శ్లోకంలో భగవానుడు ఏం చెప్తుండు? ఈ ఆత్మే ఆ పరమాత్మ అంటున్నాడు. ఎలా చెప్తున్నాడు చూడండి. అహమాత్మ, అహం అంటే నేను అంటున్నాడు. ఎవరు? ఎవరు? అహమాత్మ. అర్జున, నేను ఆత్మని, నేను ఆత్మని. మరి నేను ఎక్కడున్నాను? సర్వభూత శయస్థిత. ఇది తెలుసుకోవడం కోసమే మనమందరం ధ్యానం చేయాలి. అంటే నేను సర్వభూతాశయస్థిత అంటే, సర్వ అంటే భగవంతునికి ఎంతమందిని జీవులని సృష్టించిండో అంతమందిని సర్వ అంటాం. అంటే ఈ భూలోకంలో తన బిడ్డలు 84 లక్షల జీవుల్ని సృష్టించిండు ఆయన. మనకిద్దరు నలుగురు 10 మంది ఉంటే ఆయన 84 లక్షల మందిని కన్నాడు. అలాంటి జీవుల అందరిలో ఉన్న ఆత్మని నేనే వారిలో స్థితమై ఉన్నాను. ఇప్పుడు నేను ఇలా చైర్లో ఎలా స్థితమై కూర్చున్నానో, మీరు అక్కడ ఎలా స్థితమై కూర్చున్నారో, భగవంతుడు ఏం చెప్తున్నాడు? సర్వభూతాశయ స్థిత అంటే అన్ని ప్రాణులలో ఉన్న ప్రాణాన్ని నేనే స్థితమై ఉన్నాను వారిలో అంటున్నాడు. మరి మీ అందరినీ సృష్టించింది నేనే, నడిపించేది నేనే, అంతం చేసేది నేనే. అందుకనే ఈ ఆత్మే ఆ పరమాత్మ. మరి గీత భగవంతుడే కదా చెప్పింది. అదే గీతలో ఏం చెప్తుండు? నేను ఆత్మని అని చెప్తున్నాడు. అందుకనే గీత చదివినన్ని రోజులు, ఇది అర్థం కాని అన్ని రోజులు మన జీవితం అసత్యంలోనే ఉంటుంది, అజ్ఞానంలోనే ఉంటుంది, చీకట్లోనే ఉంటుంది. మనకు మృత్యు ఉంది అని భయపడుతూనే ఉంటాం. మృత్యు వస్తుందో రాదో తర్వాత సంగతి, అది వస్తుందన్న భయం ముందు మనల్ని తీసుకుపోతుంది. అదే కదా జరిగింది కరోనా టైంలో. ఈమె కరోనా వచ్చిందని ఆమెని ముట్టుకుంటే నాకేడొస్తుంది, నేనేడే చచ్చిపోతున్నాను, ఆమె కంటే ముందు ఇక్కడే చచ్చిపోయింది. కరోనా వచ్చిన వాళ్ళు చచ్చిపోయిందో లేదో తెలియదు, కానీ భయం పట్టిన వాళ్ళకి దాని పేరే భవరోగము అంటాం. దాని పేరేంది?
అన్నింటికంటే పెద్ద రోగం పేరు భవరోగం. ఆ భవరోగం ఏం చేస్తుందంటే రోగం లేని వాళ్ళకి కూడా మెల్లగా ఒక్కొక్క రోగాన్ని దోస్తులను చేస్తుంది. అందుకే మన లోపల ఏం పోవాలి ఫస్ట్ అంటే అమ్మా ఏం పోవాలి? భయం పోవాలి. ఏ భయం? ఒక రోగం ఉందని భయం, అయ్యో నా గతి ఎట్లా, నా భర్త గిట్లున్నాడు, మా పిల్లలు గిట్లున్నారు, నా పరిస్థితి ఎట్లా, ఇవన్నీ పోవాలి. అవన్నీ నువ్వే తెచ్చుకున్నావు కాబట్టి.